రాష్ట్రంలో గంజాయి సరఫరా, విక్రయదారుల వివరాలు అందిస్తే వ్యక్తిగతంగా 5,000 రూపాయల బహుమతి ఇస్తానని కార్మిక శాఖ మంత్రి సుభాష్ ప్రకటించారు. హైదరాబాద్లో గంజాయితో దొరికిన వ్యక్తికి తనకు సంబంధం ఉందని ఓ మీడియా తప్పుడు ప్రచారం చేస్తోందని మండిపడ్డారు. గంజాయి సరఫరాదారులు తన అనుచరులు ఎలా అవుతారని ప్రశ్నించారు. ఆరోపణలను నిరూపిస్తే పదవి నుంచి తప్పుకుంటారని సవాల్ విసిరారు. అంబాజీపేటలో నటుడు మహేష్ బాబు పుట్టినరోజు వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు.
ఎవరైతే గంజాయి చేస్తున్నారో వాళ్ళ వివరాలు మాకు తెలియజేస్తే, తెలియజేసిన వ్యక్తి ఎవరైనా కానీ వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి 5,000 రూపాయలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. అది నేను వ్యక్తిగతంగానే ఇస్తాను తప్ప ప్రభుత్వం నుంచి కాదు. అదేవిధంగా నిన్న సాక్షి టీవీ, డప్పు టీవీ వాళ్ళకి ఏం చెయ్యాలో పాలుపోక గంజాయి చేసేవారు నా వెనకాల ఉంటూ నా అనుచరుడు అంటూ అతను 200 కేజీలు ఎంతో గంజాయితో పట్టుబడిపోయాడు ఎక్కడ హైదరాబాద్లో అని చెప్పారు. ఈరోజు చెప్తా ఉన్నాను, అతను కానీ వాళ్ళు కానీ నా అనుచరుడు పట్టుబడ్డాడని నిరూపించగలిగితే నేను ఈ రోజే మంత్రి పదవికి నా ఎమ్మెల్యే సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడానికి సిద్ధం. మా ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి పూర్తిగా కట్టుబడి ఉంది. ఈ గంజాయికి ఎట్టి పరిస్థితుల్లో ఉక్కు పాదంతో తొక్కుతామని.